Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కూటమి పాలనలో అభివృద్ధి, సంక్షేమం వైసీపీతో పోలిస్తే ఎలా ఉంది? ఎక్కువగా ఉంది, తక్కువగా ఉంది? ఎన్నో ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై పెండింగ్లో ఉన్న సిబిఐ కేసుల విషయంలో నిన్న జరిగిన పరిణామాలు ఊహాజనిత మలుపు తిరిగాయి. దశాబ్ద కాలంగా న్యాయస్థానాల్లో నానుతున్న కేసుల్లో నిన్న హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టులో జరిగిన విచారణ ఒక చరిత్రాత్మక ఘటనగా నిలిచిపోయింది. కోర్టు హాలులో ఒక్కసారిగా ఉత్కంఠత వాతావరణం నెలకొంది. అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న తరుణంలో న్యాయమూర్తి ప్రకటించిన నిర్ణయం జగన్మోహన్ రెడ్డికి, ఆయన అభిమానులకు నిజంగా బ్లాక్ బాస్టర్ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. నిన్న ఉదయం కోర్టుకు హాజరైన జగన్ నిశితంగా విచారణను గమనించారు. సిబిఐ తరపు న్యాయవాదులకు తమ వాదనలను వినిపించుకున్న క్రమంలో న్యాయమూర్తి కీలక ప్రశ్నలు సంధించారు. కేసులోని కొన్ని ప్రధాన అభియోగాలపై బలమైన సాక్ష్యాధారాలు లేకపోవడాన్ని, అలాగే దర్యాప్తు సంస్థల తరపున సమయం మించిపోతున్నా కూడా కేసులు ట్రయల్ ప్రారంభం కాకపోవడాన్ని న్యాయమూర్తి తీవ్రంగా ప్రశ్నించారు. ఈ కేసుల కారణంగా రాష్ట్రంలో పాలనపై పడుతున్న ప్రభావం, ముఖ్యమంత్రి స్వయంగా వృధా అవుతున్న అంశాన్ని కూడా న్యాయమూర్తి పరోక్ష ప్రస్తావించినట్టు కోర్టు వర్గాల నుంచి వినిపిస్తున్న గుసగుసలు. ఫైనల్ ఆర్గ్యుమెంట్ సందర్భంగా కొన్ని కీలకమైన క్విడ్ ప్రోకో ఆరోపణలకు సంబంధించి సరైన ఆధారాలను చూపించకపోవడంలో సిబిఐ విఫలమైందన్న భావన కోర్టులో బలంగా వినిపించింది. ఈ నేపథ్యంలో న్యాయమూర్తి తన సుదీర్ఘ పరిశీలన తర్వాత ఇచ్చిన తీర్పులో మాజీ ముఖ్యమంత్రి ఉన్న పలు కీలకమైన కేసుల్లోని కొన్ని ప్రధాన సెక్షన్లను ఉపసంహరించుకోవాలని సిబిఐని ఆదేశించడం, అదే వాటిని కొట్టివేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇది కేవలం పుకార్ల ఆధారంగా అల్లిన కథ. ఈ వార్త బయటకు రాగానే జగన్ వర్గాల్లో పండగ వాతావరణం నెలకొంది. కోర్టు ఆవరణలో ఉన్న ysrcp నాయకులు, కార్యకర్తలు ఒక్కసారిగా జై జగన్ నినాదాలతో హోరెత్తించారు. ఈ ఊహాజనిత తీర్పు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భూకంపం సృష్టించింది. ప్రధానంగా ప్రతిపక్ష పార్టీ తమ రాజకీయ విమర్శలకు ప్రధాన ఆయుధంగా వాడుతున్న ఈ కేసు అంశంపై వచ్చిన ఈ గుడ్ న్యూస్తో వారు రెండు అడుగులు వెనక్కి వేయాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అధికార పార్టీ ysrcp నాయకులు దీన్ని ధర్మమే గెలిచింది అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. జగన్ గారిపై ఎటువంటి నేరారోపణలు నిలబడలేదని నిరూపితం అయినట్లుగా భావించి రాబోయే ఎన్నికల సంక్షేమ పథకాలతో పాటు ఈ అంశాన్ని కూడా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ysrcp అధిష్టానం నిర్ణయించినట్లు తెలుస్తుంది.
ఇన్నాళ్లూ జగన్ గారికి టార్గెట్ చేయడానికి ఉపయోగించిన ప్రధాన అస్త్రం తేలిపోవడం ప్రతిపక్షాలకు పెద్ద సవాల్గా మారింది. దీనికి ప్రత్యామ్నాయంగా పాలనలోని ఇతర అంశాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఏర్పడింది. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కేసుల ప్రభావం తగ్గిన నేపథ్యంలో ప్రధానంగా సంక్షేమం, అభివృద్ధి అనే ట్రెండ్ ఊపందుకుంది. ysrcp ప్రభుత్వం అందిస్తున్న నవరత్నాలు, సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో ప్రజల్లో పట్టు సాధిస్తే, ప్రతిపక్షం మాత్రం అమరావతి ప్రాజెక్టులు, పెట్టుబడుల ఆకర్షణ వంటి అంశాలపై దృష్టి సారించి అభివృద్ధి నినాదాన్ని బలంగా వినిపిస్తున్నాయి. జగన్ వచ్చిన ఈ ఊహాజనిత బ్లాక్ బాస్టర్ గుడ్ న్యూస్ రాబోయే ఎన్నికల్లో ఒక గేమ్ చేంజర్ అవుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. రాష్ట్ర రాజకీయ భవిష్యత్తును ఈ పరిణామాలు ఎలా మలుపు తిరుగుతుందో వేచి చూడాలి.